సార్వత్రిక ఎన్నికల్లో చివరిదైన ఏడో విడత పోలింగ్ కొనసాగుతోంది ఏడు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతం పరిధిలోని యాభై ఏడు నియోజకవర్గాల్లో ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ బాలీవుడ్ నటి కంగనా రనూత్ వంటి ప్రముఖులు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో ఈ విడతలోనే పోలింగ్ జరుగుతోంది మధ్యాహ్నం మూడు గంటల వరకు నలభై తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది లోక్సభ ఎన్నికల తుది ఏడో విడత పోలింగ్ కొనసాగుతోంది ఏడు రాష్ట్రాలు ఓ కేంద్రపాలిత ప్రాంతం పరిధిలోని యాభై ఏడు పార్లమెంటు స్థానాలకు ఓటింగ్ జరుగుతోంది ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగనుంది ఉత్తరప్రదేశ్లోని పదమూడు లోక్సభ ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరుగుతోంది హిమాచల్ ప్రదేశ్లో నాలుగు లోక్సభ ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఉప ఎన్నిక జరుగుతోంది పంజాబ్ పదమూడు పశ్చిమ బెంగాల్ తొమ్మిది బీహార్ ఎనిమిది జార్ఖండ్ మూడు లోక్సభ స్థానాలకు ఒడిశాలోని ఆరు లోక్సభ నలభై రెండు అసెంబ్లీ స్థానాలకు ఓటింగ్ కొనసాగుతోంది చివరి దశ ఓటింగ్కు పెద్ద ఎత్తున తరలి వెళ్లి ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రజలకు ప్రధాని మోదీ వేదికగా విజ్ఞప్తి చేశారు యువత మహిళా ఓటర్లు రికార్డు స్థాయిలో ఓటు వేస్తారని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు అందరం కలిసి మన ప్రజాస్వామ్యాన్ని మరింత చైతన్యవంతంగా చేద్దామని మోదీ పిలుపునిచ్చారు ఏడో విడతలో పలువురు ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు భక్తియాపూర్లో బీహార్ సీఎం నితీష్ కుమార్ హమీర్పూర్లో హిమాచల్ సీఎం సుఖ్వీందర్ సింగ్ సంగ్రూర్లో పంజాబ్ సీఎం భగవంత్మాన్ బిలాస్ పూర్లో భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఓటు వేశారు మండీలో కంగనా రనోత్ హమీర్పూర్లో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ గోరఖ్పూర్లో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ నటుడు రవికిషన్ ఓటు వేశారు అమృత్సర్లో భాజపా నేత తరణ్జీత్ సింగ్ తరుణ్ సుగ్ లక్నౌర్లో ఆప్ నేత రాఘవ్ చెద్దా జలంధర్లో క్రికెటర్ హర్భజన్ సింగ్ ఓటు హక్కు వినియోగించుకున్నారు ఆర్జేడీ చీఫ్ లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు తేజస్వి యాదవ్ పట్నాలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి వీల్చైర్లో వెళ్లి ఓటు వేశారు ఆయనకు ఏమైందన్న కారణాలు ఇంకా తెలియరాలేదు టీఎంసీ ఎంపీ నటి సుస్రత్ జహాన్ కోల్కతాలో ఓటు వేశారు పంజాబ్లోని మొహాలి పోలింగ్ కేంద్రం వద్ద కొందరు యువతులు గిద్దా నృత్యాన్ని ప్రదర్శిస్తూ ఓటు ప్రాముఖ్యతను వివరించారు అందరూ ఓటు వేయాలని నృత్యం ద్వారా అభ్యర్థించారు ఏడో విడతలోనూ పశ్చిమ బెంగాల్లో పలుచోట్ల ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి ఉదయం ఆరున్నర సమయంలో దక్షిణ ఇరవై నాలుగు పరగణ జిల్లాలోని ఓ పోలింగ్ బూత్లో మోకదాడి జరిగింది రిజర్వులో ఉంచిన ఈవీఎంలు రెండు వీవీప్యాట్లు సెక్టార్ ఆఫీసర్ పత్రాలను ఎత్తుకెళ్లి సమీపంలోని ఓ చెరువులో పడేశారు ఆ పోలింగ్ కేంద్రంలో అదనపు ఈవీఎంలు తరలించినట్లు ఎన్నికల అధికారులు తెలిపారు మేరీగంజ్లోని రెండు పోలింగ్ కేంద్రాల వద్ద టీఎంసీ కార్యకర్తలు పరస్పరం దాడి చేసుకున్నారు ఈ ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి కాగా ఏడో విడత ఎన్నికల బరిలో వివిధ పార్టీల తరఫున తొమ్మిది వందల నాలుగు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు వారి భవితవ్యాన్ని పది పాయింట్ సున్నా ఆరు కోట్ల మంది ఓటర్లు తేల్చనున్నారు మొత్తం ఐదు నియోజకవర్గాలపై ఆసక్తి నెలకొంది ప్రధాని మోదీ పోటీ చేస్తున్న వారణాసి భోజ్పూరి నటుడు రవికిషన్ నిలుసున్న గోరఖ్పూర్ బాలీవుడ్ నటి కంగనా రనౌత్ కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ బరిలో ఉన్న మండి హమీర్పూర్ స్థానాలకు ఈ విడతలో పోలింగ్ జరుగుతోంది సీఎం మమతా బెనర్జీ మేనల్లుడు అభిషేక్ బెనర్జీ పోటీలో ఉన్న డైమండ్ హార్బర్ లోక్సభ స్థానానికి పోటింగ్ పోలింగ్ కొనసాగుతోంది కాగా జూన్ రెండున సిక్కిం అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెల్లడి కానుండగా జూన్ నాలుగున లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్ ఒడిశా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి